నిన్న ఆదోని పట్టణంలో బాలికల వసతి గృహాల VVD News సమస్య వెలుగులోకి వచ్చింది. నేడు ప్రభుత్వ అధికారులు స్పందించిన రియాక్షన్. అస్వస్థతకు గురైన విద్యార్థినులను పరామర్శించిన వెంకటలక్ష్మి. ఆదోని పట్టణంలో ప్రభుత్వ బాలికల వసతి గృహంలో గురువారం, శుక్రవారం 9 మంది బాలికలు అస్వస్థతకు గురయ్యారు. శనివారం ఆదోని ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలికలను BC welfare district officer Venkatalakshmi పరామర్శించారు.
బాగుందా? ఇప్పుడు ఈ హాస్టల్ ఎలా ఉంది? ఫుడ్ ఎలా ఉంది? హాస్టల్లో ఫుడ్ బాగుందా? నువ్వు ఏమి ఇబ్బంది ఏం పడక్కర్లేదు, ధైర్యంగా చెప్పు. నిజంగా బాగుందా? బ్రేక్ఫాస్ట్ నీకు బాగా ఇష్టం లేని టిఫిన్ ఏంటి? ఉప్మానేనా? నా ఉప్మా తినిచ్చేయాలి టిఫిన్ హాస్టల్. మిగతా బాగుంటాయా? ఫుడ్ అమ్మా, కూరలు, అన్నం బాగుంటాయా?
నువ్వు కాదు,
ఒక్క 5 నిమిషాలు వస్తా.
ఫుడ్ కానీ చారు కానీ అంటే.
నమస్కారం అండి. నా పేరు వెంకటలక్ష్మి, డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ని. సో మొన్న ఒక ఇద్దరు అమ్మాయిలు, నిన్న ఒక 5 మంది అమ్మాయిలు సిక్ అయ్యారు ఫుడ్ పాయిజనింగ్ వల్ల అని చెప్పేసి కొంచెం అడ్వర్స్ న్యూస్ వచ్చిందండి. సో ఇవాళ నేను విజిట్ చేశాను హాస్టల్ యందు. ఏం జరిగిందో ఉన్న విషయం మీకు చెప్పడానికి ఇక్కడికి వచ్చానండి. సో మొన్న వచ్చేసి అంటే గురువారం రోజు ఇందు అనే ఒక అమ్మాయి కాలేజ్కి బ్రేక్ఫాస్ట్ చేసి కాలేజ్కి వెళ్ళిన తర్వాత బాగా సివియర్ గా సిక్ అయిపోయి బీపీ చాలా హై అయిపోయి పడిపోవడం జరిగింది. సో ఆ అమ్మాయి కండిషన్ ఏంటంటే తను క్రానికల్ హార్ట్ పేషెంట్. అంటే చిన్నప్పుడు 3 ఇయర్స్ అప్పుడే తనకి హార్ట్ సర్జరీ జరిగింది, స్టంట్ కూడా వేశారు. ఆ స్టంట్ ఇంకా ఇప్పుడు కూడా ఉంది. సో కొంచెం తనకి మధ్య మధ్యలో కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. మొన్న కొంచెం సివియర్ గా వచ్చి పడిపోయేసరికి హాస్పిటల్ కి తీసుకొచ్చారు. ఆ అమ్మాయి పడిపోవటం అదంతా చూసి వాళ్ళ ఫ్రెండ్ కొద్దిగా సిక్ అయింది, అంటే డల్ అయిపోయింది. ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చారు సేఫ్ గా. బట్ సెకండ్ అమ్మాయికి నో ఇష్యూ అండి, తనకేం హెల్త్ ఇష్యూ లేదు, వెంటనే డిశ్చార్జ్ చేశారు. ఈ అమ్మాయి ఇందు అనే అమ్మాయి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ హెచ్ఈసి చదువుతోంది. ఆ అమ్మాయిని హాస్పిటల్ అడ్మిట్ చేశాక బీపీ చాలాసేపటికి కంట్రోల్ అవ్వలేదు, కొన్ని మెడిసిన్స్ ఇచ్చాక కంట్రోల్ అయింది. But doctors internal brain haemorrhage ఏమైనా జరిగిందేమో అని సస్పెక్ట్ చేసి కర్నూలు జీజీహెచ్ కి రెఫర్ చేశారు. సో నాకు ఆ అమ్మాయికి హాస్పిటల్ అడ్మిట్ చేసినప్పటి నుంచి స్టాఫ్ అప్డేట్ ఇస్తున్నారు. నేను డాక్టర్స్ తోనూ కాలేజ్ వాళ్ళతోనూ మాట్లాడాను. వెంటనే కలెక్టర్ గారికి కూడా చెప్పాను విషయము. కలెక్టర్ గారు జీజీహెచ్ సూపరింటెండెంట్ గారికి, DM and HO గారికి, మెడికల్ స్టాఫ్ కి, నాకు అందరికి ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కేర్ తీసుకోమని చెప్పి. సో వెంటనే అమ్మాయి కర్నూలుకు తీసుకెళ్ళిన వెంటనే ఎమర్జెన్సీలో అడ్మిషన్ చేసుకోవడం జరిగింది. కొన్ని టెస్టులు చేసిన తర్వాత, ఎస్పెషల్లీ సిటీ స్కాన్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే, బ్రెయిన్ లో 3 ప్లేసెస్ లో ఇంటర్నల్ బ్రెయిన్ హ్యామరేజ్ జరిగింది. అంటే 3 చోట్ల బ్రెయిన్ లో నరాలు చిట్లి బ్లడ్ బయటకు వచ్చి బ్రెయిన్ మీదకి వచ్చింది అనమాట. That is the very big complaint. తనకి ముందున్న హెల్త్ కండిషన్ దృష్ట్యా వచ్చింది అది. సో ఇప్పుడు తనకి ట్రీట్మెంట్ జరుగుతోంది. సర్జరీ కూడా అవసరం అని చెప్తున్నారు. సో తన బాడీ కండిషన్ బట్టి సర్జరీ కూడా చేస్తారు. నిన్న సిక్ అయిన 5 మంది పిల్లలకి కాలేజ్ లో టిఫిన్ చేసి వెళ్ళాక కాలేజ్ లో కొద్దిగా గిడ్డినెస్, అంటే కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్తే వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చారు. వాళ్ళ 5 మంది కూడా మొన్న ఇందాక వరకు నేను ఏదైతే ఇందు అనే అమ్మాయి గురించి చెప్పానో, జీజీహెచ్ కర్నూలు అడ్మిట్ చేసిన అమ్మాయి, అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ 5 మంది సేమ్ ఇంటర్మీడియట్ హెచ్ఈసి గ్రూపే చదువుతున్నారు. వాళ్ళకు కూడా complaint giddiness. So there is no any symptom of food poisoning like vomitings, motions ఏమీ లేవండి. సో అసలు ఫుడ్ పాయిజనింగ్ అనే క్వశ్చనే లేదు. దయచేసి ఇది అందరూ గమనించండి. వాళ్ళ హాస్పిటల్ ఇప్పుడు నేను మాట్లాడాను, జస్ట్ అబ్జర్వేషన్ లో ఉంచారు. They are very fine. నిన్న చేరినప్పటి నుంచే వెరీ ఫైన్. చేర్పించిన 10 మినిట్స్ కే బాగున్నారు. కొంచెం ఏమైంది విషయం అంటే కొద్దిగా అమ్మాయి ఫ్రెండ్స్ కాబట్టి క్లోజ్ ఫ్రెండ్స్ అట వీళ్ళు, కొద్దిగా పానిక్ అయ్యారని చెప్పారు డాక్టర్ గారు కూడా. నిన్న ఒక సైకాలజిస్ట్ కూడా తీసుకెళ్లారు. జీజీహెచ్ మన ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు హాస్టల్ విజిట్ చేశారు, పిల్లలందరితో మాట్లాడారు. ఒక సైకాలజిస్ట్ కూడా తీసుకెళ్లి కౌన్సిలింగ్ ఇప్పించారు. That is, so there is no any food poisoning ఇక్కడ. And second thing is hostel రేకుల షెడ్డులో నడుస్తోంది అని చెప్పేసి అది అస్సలు పూర్తిగా అవాస్తవం అండి. మా బిల్డింగ్, మా హాస్టల్ బిల్డింగ్ అనేది ఒక మంచి 3-4 పక్కా బిల్డింగ్ లో రన్ చేస్తున్నాము. అది కూడా rooms with attached toilets, toilets బయట కూడా లేదు. అట్లీస్ట్ ఏ రూమ్ కా రూమ్ టాయిలెట్స్ అటాచ్డ్ గా ఉన్నాయి. పక్కా 3 ఫ్లోర్స్ బిల్డింగ్ లో రన్ చేస్తున్నాం. And shed is not at all the hostel. Hostel కానే కాదు. ఆ ఓనర్ వాళ్ళు ఆ షెడ్ కి అసలు ఈ 2 ఇయర్స్ తీసుకున్నప్పటి నుంచి ఆ షెడ్ కి అసలు మేము రెంట్ కూడా పే చేయలేదు. మేము పే చేస్తుందంతా ఓన్లీ బిల్డింగ్ కే. ఆ రేకుల షెడ్ ఆల్రెడీ ఉండింది కాబట్టి స్టడీ అవర్స్ కి వాడుకునే వాళ్ళం లాస్ట్ 2 ఇయర్స్ నుంచి. కాకపోతే లాస్ట్ ఇయర్ ఏమైందంటే ఆ షెడ్ పక్కన ఉన్న మట్టిలోంచి ఏదో చిన్న పురుగు వచ్చింది. కల్పన అనే అమ్మాయిని కుట్టింది. లాస్ట్ ఇయర్ జరిగిన విషయం. అమ్మాయి కొంచెం హాస్పిటలైజ్ అయింది ఇన్ఫెక్షన్ తో. అందుకోసం నేను ఓనర్ కి మిగతా మట్టి చోట కూడా బండలు చేయించమని చెప్పాను. ఆమెకి ఇప్పుడు డబ్బులు ఏదో అవైలబిలిటీలో వచ్చి ఆ బండలంతా వేయించి పైన షెడ్ కూడా వేయించింది. అండ్ ఈ పిల్లలు అక్కడ కూర్చున్నప్పుడు ఎవరో రాళ్ళు వేస్తున్నారని కంప్లైంట్ చేశారని చెప్పేసి మొత్తం కవర్ చేసింది. సో ఆ షెడ్ ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉంది. We are not using that. మేము ఇంకా దాన్ని తీసుకోలేదు.
రెండోది, అక్కడ టాయిలెట్స్, అడిషనల్ టాయిలెట్స్ అడిగాను నేను ఓనర్ని, పిల్లలకి ఇంకా కొంచెం ఉంటే బాగుంటుందని. అవి కూడా అండర్ కన్స్ట్రక్షన్. ఒక 3 డేస్ బ్యాక్ ఇప్పుడున్న పక్కా బిల్డింగ్ లో ఉన్న అటాచ్డ్ టాయిలెట్స్ కి డ్రైనేజ్ ఇష్యూ వస్తే టెంపరీగా అక్కడ ఇప్పుడు కడుతున్న షెడ్ పక్కన ఉన్న దాంట్లో టెంపరీ అరేంజ్మెంట్ జరిగింది ఒక 3 డేస్ బ్యాక్ అంతే. సో ఇప్పుడు వాడుతున్న టాయిలెట్స్ టిల్ టుడే అవే వాడుతున్నారు, రూమ్స్ లోనే వాడుతున్నారు. ఫైనలీ ఆ హాస్టల్ అనేది బిల్డింగ్ లో రన్ అవుతుందండి, రేకుల షెడ్ లో కాదు. రేకుల షెడ్ అనేది హాస్టలే కాదు, మేము దానికి రెంట్ కూడా ఇవ్వట్లేదు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ పిల్లల్ని ఊరికే కూర్చోపెట్టుకోవడానికి యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు ఆమె కొన్ని అండర్ కన్స్ట్రక్షన్ ఉంది, అది కనుక బాగుంటే కనుక మళ్ళీ ప్రపోజల్ తీసుకుందాం అనుకున్నాము. ఇప్పుడు చూసాను నేను నిన్న వెళ్ళిన తర్వాత చాలా మంది ఆ రేకుల షెడ్ లో రన్ చేయటం వల్ల సఫికేషన్ తయారన్నారు. అది ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వలేదు, ప్రాపర్ వెంటిలేషన్ చేయించలేదు, అండ్ కిచెన్ బాత్రూమ్ల దగ్గర జరుగుతోంది. ఇదంతా ఎవ్రీథింగ్ is false అండి, అంతా అవాస్తవమైన సమాచారం ఇది, దయచేసి గమనించండి. We are taking every care regarding the health and hygiene of the girls. ఆ షెడ్ కన్స్ట్రక్షన్ 1 మంత్ నుంచి జరుగుతోంది, దానివల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ ఉన్న మాట వాస్తవమే. మినరల్ వాటర్ వచ్చేవి, అది కొంచెం పైకి తీసుకెళ్ళడానికి అది రాక పెట్టలేదు. బట్ నిన్నటి నుంచి మళ్ళీ పెట్టారు మినరల్ వాటర్ అండి తాగడానికి, అందులో ఏమి ఇష్యూ లేదు, దాంట్లో ఏమిటో కాంప్రమైజ్ అవటం లేదు.
వంట చేయడానికి కూడా సంపులో వాటర్ వాడుతున్నారు.
అంటే ఇక్కడ వన్స్ ఇన్ ఏ వీక్ వస్తున్నాయట వాటర్, వచ్చినప్పుడు పట్టుకొని స్టోర్ చేస్తున్నారు. అది ఒకటి నేను కమిషనర్ గారితో మాట్లాడతానండి.
అది కూడా హైజీనిక్ గా లేదు మేడం.
అదేనండి, నేను చూసి ఒకసారి మాట్లాడు.
అందులో బల్లులు తిట్లు అన్నీ వస్తున్నాయి.
ఓకే,
సో అందువల్ల కూడా పిల్లలకి ఇబ్బందులు కలగొచ్చు.
షూర్ అండి, వాటర్ బాగాలేకపోతే ఆబ్వియస్లీ వస్తాయి. I take care that also అండి. వెంకటలక్ష్మి అండి, డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్.
మీడియా మిత్రులకు, నిన్నటి దినం బీసీ హాస్టల్ బాలికలు అస్వస్థ గురై హాస్పిటల్లో నిన్న మొన్న అడ్మిట్ అయినారు. మళ్ళీ మాకు ఈవినింగ్ తెలిసిన మరుక్షణమే హఠాహుటిగా ఆ హాస్పిటల్కి వచ్చి వాళ్ళు పలకరించి తర్వాత బీసీ హాస్టల్ సందర్శించాను. మళ్ళీ అక్కడ చూస్తే చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే అక్కడ ఉండే బాలికలకు షెడ్ మొత్తం కవర్ చేసి చాలా మనకు గాలి ఆడక చాలా ఇబ్బంది పడుతున్నారు ఆడ. మళ్ళీ ఇటువంటి తరుణంలోన మేము నిన్న సబ్ కలెక్టర్ గారు కానీ మన డిస్ట్రిక్ట్ వెంకటలక్ష్మి మేడం గారు, ఆ మేడం గారు ఈరోజు వచ్చినారు. నిన్న కూడా డిసిసి వెల్ఫేర్ అనమాట, ఆ మేడం గారు కూడా ఈరోజు వచ్చారు, పలకరించి వచ్చారు. ఆ మేడం ఇంటిపై సందర్శించి వాళ్ళ బాగోతలు కనుక్కొని మళ్ళీ ఇక్కడ వచ్చినాము. కానీ ఒక విషయం ఏంటంటే ఈ ఎండా కూటమి కాంట్రాక్టర్లకు అసమర్థ కాంట్రాక్ట్ ఇచ్చినారు. ఎందుకంటే అంటే ఒక్కరికి దాని మీద అవగాహన లేదు. ఇప్పుడు ఈరోజు ఏం చేయాలని పోతున్నారు. నాణ్యత లేని ఫుడ్, నాణ్యత లేని చారులు, నాణ్యత లేని వంటలు పెట్టి పిల్లలకు ఆరోగ్యంగా క్షీణించే విధంగా ఉంది. మరి దీని మీద వెంటనే డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అయిన వెంకటలక్ష్మి మేడం గారు వెంటనే చెప్తే స్పందించినారు. మళ్ళీ తర్వాత సబ్ కలెక్టర్ గారు కూడా స్పందించినారు. మళ్ళీ ఈ విధంగా దీనికి ఒకటే డిమాండ్ చేస్తున్నాము. ఈ మంచి ప్రభుత్వం అంటున్నారు, ఈ 100 రోజులు ఈ రోజు స్టార్ట్ అయింది ప్రభుత్వము, మంచి ప్రభుత్వం అని. మళ్ళీ మంచి ప్రభుత్వంకి ఇదే చేయాలని వీళ్ళు అంటే అస్మత కాంట్రాక్టులకు మళ్ళీ మీ బంధువులకే, ఇక్కడ ఉండే పార్టీ అధికారం వచ్చిన పార్టీ బంధువులకే బిల్డింగ్లు కాంట్రాక్ట్ అన్ని ఇవ్వడమేమి. దాని మధ్యలో మా డిమాండ్ ఏముందంటే కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఇక్కడెక్కడే టౌన్లోనే అటు వచ్చే విధంగా హాస్టల్ వసతి కల్పించాలి. మళ్ళీ లేని పక్షంలో తక్షణం అక్కడ ఉండే వాళ్ళకు మంచి వసతి కల్పించి తర్వాత వెంటనే వాళ్ళకు బస్సు సౌకర్యం కూడా కల్పించాలని కోరుతున్నాము.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.